Jagtial రూరల్ మండలం తక్కలపల్లి గ్రామంలో ఎస్సీ సప్లాన్ నిధులు 12,60,000 రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్. అనంతరం ఆయన మాట్లాడుతూ Jagityal తక్కలపల్లి రోడ్లో అతిపెద్ద సమస్య అనంతారం బ్రిడ్జి నిర్మాణమని, ఈ విషయంలో నిధుల మంజూరు కృషి చేస్తానని కేంద్ర ప్రభుత్వం ఎంపీ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. Jagityal తిప్పనపేట 4 వరుసల రహదారి మంజూరు చేయడం జరిగిందని, తక్కలపల్లి నూతన బస్టాప్ నిర్మాణం విషయం దృష్టికి వచ్చిందని, పరిష్కారానికి చొరవ చూపుతానని ఆయన అన్నారు.
విలేజ్లో డ్రైన్ సౌకర్యం లేక ఒక బండి పోతే ఇంకో బండి పోవటానికి వీలు లేకుండా సార్ గ్రామంలో. అది తప్పకుండా టూ సైడ్స్ డ్రైన్ చేసినట్టుంటే మాకు అది చాలా సౌకర్యంగా ఉంటుంది. రెండు వెహికల్స్ పోవటానికి ఈజీ ఉంటుంది సార్. మరియు మాకు ఒకటి శ్మశాన వాటిక ప్రాబ్లం సార్. అది అక్కడికి కొంచెం సీసీ రోడ్డు కంపల్సరీ కావాలి సార్. అందరి ఊరంతా అటే పోతాము. అదొక పని ఉంది సార్.
రోడ్లు, డ్రైన్లు భూమి పూజ చేయడానికి సార్ ఇచ్చేసినందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, తన వెన్నంటి మనం 10 సంవత్సరాలు తన వెన్నంటి ఉండి ఇప్పుడు కూడా తనను గెలిపించుకున్నాం. తను పార్టీ మారి మనందరికి కూడా అభివృద్ధిలో తోడుంటారని కోరుకుంటూ, ఇలాంటి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తన చేతుల మీదుగా జరుపుకోవాలని మరొకసారి వారిని విన్నవించుకుంటూ,
నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ప్రతి వాడలో కూడా ప్రతి సంక్షేమ పథకాలు కూడా మా ప్రజలకు అందాలని అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఇట్లాంటి అదే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో సార్ చేస్తున్నారు. అంతకుముందు గత ప్రభుత్వంలో కూడా సార్ భాగస్వాములా ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేసి కూడా మన నియోజకవర్గానికి ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసిండ్రు.
సంజయ్ సార్ ప్రతి ఊర్లో ఎక్కడ వెనుకబడి ఉన్నా ఏదున్నా కానీ అన్ని చూసుకుంటూ అన్నిటికీ ఫండ్స్ పెట్టి ఇవాళ 12,60,000 రూపాయలు మీ ఎస్సీ సప్లాన్లో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదే అభివృద్ధికి నిదర్శనంగా భావిస్తూ వారు ఇంకా మనకు పార్టీ మారింది ఎందుకు అంటే మొన్న పోయినసారి ఒక 2-3 కోట్ల రూపాయలు ఇట్లా అడగంగానే ప్రతి గ్రామానికి పెట్టిర్రు. ఇప్పుడైతే ఈ సీజన్లో ఈ ఈజీఎస్లా ఏ ఒక్క ఊర్లో కూడా రోడ్డు బాకీ లేకుండా చేస్తారని ఆశిస్తున్నాం.
అభివృద్ధి కార్యక్రమాల్లో సంజయ్ కుమారు తన వంతు చాలా కృషి చేస్తుండు.
రాసుకో, మళ్ళీ ఫోన్ చేస్తా.
అన్ని విలేజ్లు, మా విలేజ్లు కూడా ఈ కార్యక్రమాలు 12 లక్షల రూపాయలు పెట్టి ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం మాకు సంతోషకరమైన విషయం. అట్లాగే ఇంకా కూడా చేసేటి మా తక్కలపల్లి గ్రామంలో కొన్ని పనులు ఉన్నాయి. దయచేసి కాలనీల ఏది రొడ్డం కాలనీల ఒక 2 సీసీ రోడ్లు పోయించగలరని నేను ప్రార్థిస్తున్నా.
అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు అన్ని కార్యక్రమాల్లో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, బేసికల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి ఎమ్మెల్యే గారు పనులకి ముందుండి ఈరోజు ప్రభుత్వంతో మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి కోట్లాది రూపాయల ఫండ్స్తో అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు గ్రామాలన్నింటినీ. అందులో భాగంగా ఈరోజు తక్కలపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమానికి నేను రావడం సంతోషంగా ఉంది.
సంజయ్ కుమార్ గారు అంటే మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక 30 సంవత్సరాల నుంచి కండ్ల ఆపరేషన్ 1 లక్ష మందికి చేసింది దాదాపు. దాదాపు అన్ని గ్రామాల వాళ్ళకు సంజయ్ కుమార్ అంటే, డాక్టర్ సంజయ్ కుమార్ అంటే తెలియని వాళ్ళు లేరు. కాబట్టి అది ఒక్కటి సేవ మనకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినాక మళ్ళా ప్రజలకు చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ప్రతి గ్రామానికి ఎంతో ఫండ్స్ తెచ్చుకుంటూ డెవలప్మెంట్ చేస్తుంటూ ఇప్పుడు.
ఈరోజు తక్కలపల్లి గ్రామంలో ఈ సీసీ రోడ్ 12,60,000 భూమి పూజ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇప్పుడే Jagityal కాడ దాదాపు ఒక 60 లక్షలతోటి పనులు మొదలుపెట్టి కొన్ని మొదలైనవి ప్రారంభించి వస్తా ఉన్నాం. ప్రతి నిత్యం కూడా లక్షలల్లా పనులు ప్రారంభిస్తున్నాం. Jagityal నియోజకవర్గానికి ఏదైతే ప్రజలు నా మీద నమ్మకం ఉంచి గెలిపించిండ్రో దాంట్లో భాగంగా ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి పనిచేసుకుంటూ ఉంటే మన తక్కలపల్లికి ప్రత్యేకంగా ఒక పల్లె దవాఖాన వచ్చింది. డాక్టర్ అమ్మ కూర్చునేందుకు మంచిగా కుర్చీ టేబుల్ అయినా దాదాపుగా పూర్తి కావస్తుంది. అట్లా చాలా పల్లె దవాఖాలు మనం తీసుకొచ్చినాం. లక్ష్మీపూర్, ఇక్కడ తిప్పనపేట, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి అదే విధంగా సీసీ రోడ్లు, గ్రామీణ రోడ్లు ఈ సంవత్సరం 2024-25లో మన నియోజకవర్గంలో జిల్లాల అత్యధికంగా రోడ్లు తీసుకొచ్చిన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంత్రి గారి సహకారం ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా తీసుకొస్తాం. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మన ధర్మపురికి మంత్రి గారు అయింది కాబట్టి, వారు మన జిల్లా కాబట్టి వారి సహకారం ఉంటే తప్పకుండా తప్పకుండా మళ్ళీ కూడా ఇదే విధంగా తీసుకొచ్చి డెవలప్ చేద్దాం. మరి ఈనాడు అనంతారం బ్రిడ్జ్ గురించి ప్రస్తావించిన అనంతారం బ్రిడ్జ్ అనేది నేను చిన్నగా ఉన్నప్పటికెళ్ళి చూస్తుంటే అటుకెళ్ళి అటే ఆగిపోదు, ఇటుకెళ్ళి ఇటే ఆగిపోదు. ఇక అది ఎన్నో కారణాలు కాలేదు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, దానికి డబ్బులు బాగా అవసరం ఉంటాయి. రెండవది, ఇప్పుడు ఈ రోడ్డు ఒక 15 ఏళ్ళకెళ్ళి అనుకుంటా దాదాపు ఇది కేంద్ర ప్రభుత్వం అంటకపోయింది, రాష్ట్రం కాదు. దీనికోసం నేను ఢిల్లీ దాకా పోయినా. మరి మొన్నటి ఎలక్షన్లో మీరు పువ్వు గుర్తు కోటేశ్వరులు కూడా ఉంటారు ఇక్కడ కొందరు, ఎందుకంటే గాలి ఆ ఎంపీ గారు అరవింద్ గారు నేను ఇద్దరం కలిసి కూడా దీని మీద నేను వారికి పోయి పర్సనల్ కలిసిన, రాజకీయాలు అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, మనం కలిసి పనిచేయాలి, నా Jagityal అభివృద్ధికి సహకారం కావాలని కోరినాం. వారు కూడా సానుకూలంగా స్పందించి లెటర్ పెట్టి కాబట్టి నిరంతరం అభివృద్ధి చేస్తాం. అనంతరం బ్రిడ్జి విషయంలో నాకు కూడా బాధ ఉంది, అది కూడా టెండర్ పిలిచిర్రు. మళ్ళీ అవన్నీ మాట్లాడితే రాజకీయాలు తయారవుతుంది. ఆ కాంట్రాక్టర్ ముక్కు తెలియదు, ముఖం తెలియదు నాకు. మళ్ళా మిగిలిన దాన్ని కూడా పిలిచినాం. ఈ ఆ కాంట్రాక్టర్ కథ ఏమైంది ఏంటంటే రాజమల్లి సార్ వెళ్తే ఆయన భయపడకుండా భయపడకుండా మళ్ళీ చెప్పాలి. ఎందుకంటే ఇక కొందరికి భయపడతారు కదా, నాకేమో భయపడరు, మన ప్రేమతో గెలిపిస్తారు కొందరు. కాబట్టి ఆ బ్రిడ్జ్ ఎందుకు ఆగిపోయిందో తెలుసు అధికారులకు, కానీ ఎవరో తప్పు పని చేసిండ్రు ఆగిపోయిందని చెప్పి మనం నిందేసి ఇడిచిపెట్టుడు కాదు. మీరందరూ నా మీద విశ్వాసం ఉంచారు, గెలిపించారు. నాకు అపోజిట్ చేసిన కూడా నేనే ఎమ్మెల్యే. ఇప్పుడు ఈ మోరిపోటీ అందరు నాకు ఓట్లు వేసిన చూసుకుంటే చేస్తామైంది, ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, ఓట్లు వేయని వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ బ్రిడ్జ్ పని కూడా ఏ విధంగా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. Thank you. కొన్ని అక్కలలో కాంట్రాక్టర్లను మంచి వాళ్ళని తీసుకొచ్చి స్పీడ్గా చేయిస్తే అవో పలానా కాంట్రాక్టర్ని తీసుకొస్తాడు, పనులు స్పీడ్గా చేస్తున్నారు, వీళ్ళు ఎన్ని పైసలు వస్తున్నాయో ఎమ్మెల్యే సార్ కన్నా అదొకటి మొదలుపెట్టారు. ఈడనేమో మీరు అనంతరం కాడ నా బ్రిడ్జ్ అయితే లేదు, 5 ఏళ్ళ 6 ఏళ్ళ అని మీరు మాట్లాడుతున్నారు. ఇక నేను ఇక జవాబు ఏం చెప్పాలి, ఇక ఈ మాటలనే చెప్పాలి. నేను అన్నోళ్ళని ఏమనదలుచుకోవాలి, నా పనులే జవాబు చెప్పుకుంటా పోతున్నాయి. ఇట్లా పనులు చెప్తున్నాం గదే జవాబు తప్ప అనేటోళ్ళు అంటారు.